Hello friends, welcome back to our channel. తమిళనాడులోని ఈరోడ్డు జిల్లా సత్యమంగళం దగ్గర హైవేపై ఏనుగులు రాత్రివేళ హల్చల్ చేస్తున్నాయి. మైసూరు జాతీయ రహదారిపై చెరుకు లోడుతో వెళుతున్న లారీని అడ్డగించిన తల్లి పిల్ల ఏనుగులు లారీలో ఉన్న చెరుకుని తినడం మొదలుపెట్టాయి. గంటకు పైగా రోడ్డుపైన ఉన్న ఏనుగులు ఎలాంటి అదురు బెదురు లేకుండా నెమ్మదిగా తమ పని తాము కానించేశాయి. పూర్తి వివరాలు తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. దీంతో సత్యమంగళం వద్ద మైసూరు జాతీయ రహదారిపై గంట పాటు ట్రాఫిక్ నిలిచిపోయింది. లారీలతో పాటు అనేక వాహనాలు రోడ్డు మీదే నిలిచిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆకలితో ఏనుగులు హైవే మీదకు రావడం పరిపాటిగా మారిందని స్థానికులు చెబుతున్నారు. మరోవైపు తమిళనాడు కృష్ణగిరి జిల్లాలో గత 2 రోజులుగా ఏనుగులు బీభత్సం రేపాయి. ఈ ఘటనలో ఒకరు మృతి చెందగా పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. మరోవైపు బెంగళూరు హైవేపై వాహనాలపైకి దూసుకువెళ్లాయి. 2 రోజులుగా కృష్ణగిరి, ధర్మపురి అటవీ ప్రాంతాలలోని గ్రామాలలో ఒక్కసారిగా కలకలం రేగింది. గ్రామాల్లో కనిపించిన వాటిని ధ్వంసం చేసుకుంటూ పోయాయి ఏనుగులు. గజరాజుల రాకతో భయాందోళనకు గురైన స్థానికులు అడవిలోకి తరిమి కొట్టడానికి ప్రయత్నించారు. మరోవైపు ఏనుగులను వీడియోలు తీయడానికి ప్రయత్నించిన వ్యక్తి ఒక్కసారిగా ఏనుగు దాడి చేయడంతో అక్కడికక్కడే మృతి చెందాడు. మరోవైపు బెంగళూరు హైవేపై వీరంగం సృష్టించాయి. హైవేపై వెళుతున్న వాహనాలపైకి దూసుకువెళ్లాయి ఏనుగులు. అడ్డొచ్చిన కారుపై దాడి చేశాయి. దీంతో కారు డ్రైవర్ తీవ్రంగా గాయపడ్డారు. గాయపడ్డ డ్రైవర్ను కృష్ణగిరి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఉదయం సాయంత్రం వేళల్లో ఏనుగుల సంచారంతో ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకుని ప్రయాణం చేయవలసి వస్తోందని అంటున్నారు స్థానికులు. రోడ్డుపైకి వచ్చి వాహనదారులకు తీవ్ర ఇబ్బందులు కల్పిస్తున్నాయని అటవీ శాఖ అధికారులు చర్యలు చేపట్టి రోడ్డు పక్కన ముళ్ల కంచెలు ఏర్పాటు చేయాలని కోరుతున్నారు కృష్ణగిరి, ధర్మపురి అటవీ ప్రాంతాల్లోని గ్రామాల ప్రజలు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.